విశాఖపట్నం మధురవాడ కొమ్మాది జంక్షన్ డ్రైవర్స్ కాలనీ శ్రీ విజయ గణపతి, శ్రీ దత్తాత్రేయ మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి (నాగబంధం) సమేత శ్రీశ్రీశ్రీ షిరిడీ సాయి ధ్యాన మందిరం ఆదివారం ఆలయ ధర్మకర్త పి. వి. రమణమూర్తి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు గంటా రవితేజ, నాగోతి నాగమణి, మొల్లి లక్ష్మణరావు పాల్గొన్నారు. పి. వి. రమణమూర్తి మాట్లాడుతూ ఉదయం నుండి సుప్రభాత సేవ, కాగడ హారతి, దైవ స్నానాలతో ఉన్న గణపతి, శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి (నాగబంధం) మరియు శ్రీ షిరిడి సాయిబాబాకి జలాభిషేకం, పన్నీరు, పాలు, పంచద్రవ్యాలతోనూ పాలాభిషేకం, సాయి భక్తుల గోత్రనామాలతో బాబాకి విశేష అభిషేకములు, పూజా కార్యక్రమాలు, గురు పౌర్ణమి మహా అన్నదానం జరిగింది. సాయంత్రం 5 గంటల నుండి బాబాగారి పల్లకి సేవ మంగళ వాయిద్యాలతో ఘనంగా ఊరేగింపు జరిగింది. గురు పౌర్ణమి పూజా కార్యక్రమ మహోత్సవంలో శ్రీ సాయినాథునికి విశేష ద్రవ్య పంచామృత అభిషేకాలు, విశేష విభూది అర్చన, శ్రీ సాయి దత్త మూల విశేష పుష్పాలంకరణ, విశేష విద్యుత్ అలంకరణ, అన్న సంతర్పణ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించారు. కావున భక్తులు ధన వస్తు రూపేణా జరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరీ ఈశ్వరరావు, అచ్యుతరావు, రామారావు, అనురాధ, పూర్ణిమ, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురు పౌర్ణమి మహోత్సవం మన షిరిడి సాయి దేవాలయం డ్రైవర్స్ కాలనీ గిరి ప్రదర్శన రోజు, లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన రోజు ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాలు మనం ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ఎంతో ఘనంగా భక్తుల సహాయంతో ఉదయం నుంచి కూడా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఊరేగింపుకు, బాబా గారి ఊరేగింపు వరకు కూడా ఎంతో ఘనంగా అద్భుతంగా భక్తులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాలు ఉదయం 6 గంటల నుండి బాబా గారికి ప్రత్యేక అభిషేకాలు, అనంతరం పాలాభిషేకం, గంధాభిషేకం, విభూతి అభిషేకం, అలాగే భక్తుల చేతుల మీదకి ఈ సంవత్సరం ప్రత్యేకించి అన్నాభిషేకం కూడా ప్రత్యేకించి చేయడం జరిగింది. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం భక్తుల సహాయంతో ఈరోజు కనీసం ఒక 4000 మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందండి. అందరి సహకారంతో, భక్తుల సహకారంతో ఎంతో ఉత్సాహంగా ఈరోజు గిరి ప్రదర్శనకి వెళ్ళే వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని బాబాగారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ యొక్క మన కాలనీ, డ్రైవర్స్ కాలనీ, వికలాంగుల కాలనీ, అలాగే స్వయం కృషి నగర్, అలాగే కార్పెంటర్ కాలనీ, అందరూ మొత్తం భక్తులందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఘనంగా ఎప్పుడు మనం చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా అద్భుతంగా చేశాం. అలాగే ఒక వేద పండితులు ఈరోజు మన కాశీ విశ్వేశ్వర దేవాలయం ఆలయ వేద పండితులతో ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా చేశారు. మన పవన్ శర్మ గారు, విజయ్ శర్మ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా చేశారు. అలాగే సాయి సేవకులు వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని గురు పౌర్ణమి మహోత్సవాన్ని ఎంతో ఘనంగా చేస్తూ ఈరోజు ఇప్పుడు 6 గంటలకి బాబా గారి పల్లకి సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. కనీసం 500 మంది ఈ యొక్క పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఘనంగా ఊరేగింపు కార్యక్రమం చేస్తున్నాం. దీనికి సహకరించిన భక్తులందరికీ కూడా, బస్సు రూపేణ ధన రూపేణ సహాయం చేసిన భక్తులందరికీ కూడా ఈ యొక్క షిరిడి సాయి ధ్యాన మందిరం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ